హాయ్, హలో, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే మొలకెత్తిన జొన్నలని గ్రైండ్ చేసి స్నాక్ బ్రేక్ఫాస్ట్ చేయాలని అనుకున్నాను. ఆల్మోస్ట్ 7 o'clock green టీతో కంప్లీట్ అయిపోయింది. ఈరోజు కొత్తగా స్నాక్ ఏదైనా చేద్దామని ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ మొలకెత్తిన జొన్నలన్నీ నానబెట్టానండి. ఎంత పెద్దగా మొలకలు వచ్చాయో చూడండి. జొన్నలు అండ్ శనగలను కూడా నానబెట్టాను, వీటి కూడా మొలకలు వచ్చాయి. కానీ వీటి నుండి కలిపితే బాగుండదు కాబట్టి ఖాళీ జొన్నల మొలకలెత్తిన జొన్నలతోనే ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. దీన్ని గ్రైండ్ చేసి పౌడర్ చేసి మన కుకింగ్ చేసి అన్నంలాగా వండేస్తే దాంట్లో ఏదైనా కర్రీ వేసుకొని పచ్చడి కానీ వేసుకొని తింటే బాగుంటుంది. నేను కొత్తగా ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో చూద్దాం. వాటర్ మరిగే వరకు ఈ గ్యాప్లో కొన్ని విషయాలు మీకు చూపిస్తాను, కొన్ని మీతో షేర్ చేసుకుంటాను. అయిపోయింది చూడండి, కచ్చపక్కలా వచ్చేసింది. ఎందుకంటే కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా ఇందులో, మనం కూడా మళ్ళీ వాటర్లోనే వేసుకోవాలి కాబట్టి కొద్దిగా కచ్చపక్క వచ్చింది. దీన్ని ఉడకబెట్టుకుందాము. మార్నింగ్ టైంలో ఏం తినకుండా వెళ్ళిపోవడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అయిపోతున్నాయండి. ఇంకోటి ఏంటంటే టైం కుదరదు, ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఏదో ఒకటి వెరైటీ చేయాలి అనే ఆలోచన వస్తుంది. టైం ఉంటుంది కాబట్టి హెల్త్ బాడీని హెల్తీ చేసుకోవడానికి ప్రయత్నిస్తాను, అంతే. చూడండి పచ్చడి తెలుసు కదా, ఉగాది పండగకి మనం చేసే పచ్చడి భక్షాలు. ఏంటంటే ఈ సంవత్సరం మా అత్తయ్య గారు కాలం చేశారండి. మేము పండగ చేసుకోవద్దు, 1 year వరకు పండగ పడగొట్టాలి అంటారు కాబట్టి మేము చేసుకోలేదండి. అయితే మా చుట్టాలు, మా స్నేహితులు, మా బంధువులు అందరూ మాకు ఇవి ఇలా ఉన్నాయి, కానీ తాగలేకపోతున్నామండి. చూడండి, ఇంకా వాటర్ మరుగుతుందండి, ఇందులో మనం వేసేయాలి. కొంచెం సాల్ట్ వేద్దాం అనుకుంటున్నా. ఆల్రెడీ సాల్ట్ ఆల్మోస్ట్ నేను చాలా తక్కువ తీసుకుంటాను సాల్ట్, ఎందుకో నాకు అంత అలవాట్లేదు. షుగర్ అయినా టీ తాగడం వల్ల కూడా నేను టీ ఎక్కువ తాగను, తాగినా కూడా ఎప్పుడో తలనొప్పి లేసినప్పుడే. కాకపోతే అందులో కూడా షుగర్ చాలా తక్కువ ఉండాలి, సాల్ట్ కూడా చాలా తక్కువ ఉండాలి. నాకు అలవాటు అయిపోయింది అలా. ఇదిగోండి కొద్దిగానే వేద్దాం అనుకుంటున్నాను, చాలు. ఇది కూడా ఎక్కువ అయిపోతుందేమో అనిపిస్తుంది సాల్ట్. తింటామో ఏం తినమో తెలియదండి, ఎందుకంటే కరోనా టైంలో మంచి ప్రికాషన్స్ తీసుకున్నాము. ఇప్పుడు హడావుడిలో ఏది morning breakfast కూడా చేయకుండా పరిగెత్తూ ఉంటాం. వేసేస్తున్నానండి. ఇది బాగా అందులో ఉడికిపోవాలి కదా.
మన ఉప్మా లాగా మెత్తగా అయిపోతే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం దాన్ని పట్టుకోకుండా కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం సాఫ్ట్గా ఉంటుందని. ఇది బాగా మరగాలండి, ఉడికిపోవాలి బాగా. చూడండి, ఈ షడ్ రుచులలో ఎన్నో మన బాధలు, సంతోషాలు, దుఃఖాలు, చేదు, పులుపు, వగరు ఇవన్నీ ఇందులో కలిసి ఉంటాయి కాబట్టి మన జీవితం కూడా అలాగే సాగిపోతుంది. కాబట్టి వాటి నుంచి తట్టుకునే శక్తి మనకు ఉండాలి. కాబట్టి ఈ కొత్త సంవత్సరాన్ని మనం మొదలు పెడుతున్నాం. మా హిందువులకు అందరికీ, తెలుగు వారికి. కొద్దిగా జొన్న పిండి తీసుకున్నానండి, ఇందులో కొన్ని వాటర్ వేసుకున్నాను. అలాగే పౌడర్ వేస్తే ముద్దలు ముద్దలుగా అవుతుంది కదా, కాబట్టి మనం బేసన్ ఎలా కలుపుకుంటామో అలా కొద్దిగా వేసాను. ఎందుకంటే వాటికి వేర్లు ఉన్నాయి కదా, అన్ని వేర్లలో ఎక్కువ హెల్దీ ఫుడ్ ఉంటుంది. కాకపోతే కొంచెం ఆ వేర్లు వేర్లు నారలు నారలుగా ఉంటుంది కాబట్టి కొంచెం పిండి కొద్దిగా వేసేస్తే కొంచెం గట్టి పడుతుందని జొన్న పిండి వేస్తాను. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ జొన్న పిండిని ఇందులో కలుపుకుందాము. ఇది కొద్దిగా మరగాలి. చాలా మంది జొన్న పిండితో చపాతీలు చేసుకుంటారు కదా, జొన్న రొట్టెలు, అది కూడా చాలా మంచిది. కానీ ఇలా తినడం కూడా కొంచెం ఆ రొట్టెలు తినలేని వాళ్ళు, పళ్ళు లేని వాళ్ళు ఈ వేర్లతో జొన్న వీటిని మొలకలెత్తిన దాంతో చేయడం ఇంకొంచెం హెల్తీ ఫుడ్ అని ఇలా కొత్తగా ట్రై చేశాను నేను. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. ఇది ఎలా అనిపిస్తుంది అంటే నాకు ముస్లిమ్స్ వాళ్ళు అలిం చేస్తారు చూడండి, ఆ టైప్లో ఆ కలర్లో కనిపిస్తుందండి నాకు. దీంట్లో కర్రీ వేసేసుకుందాం. టమాటా, ఆలుగడ్డ, వంకాయ, మామిడికాయ వేసి వండిన.
చలో, ఈ స్పూన్తో తినేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి, బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you. చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇందులో కాంబినేషన్ ఏంటంటే, ఈ కర్రీలో నేను మామిడికాయ వేసి వండినా కదా, ఆ టేస్ట్ మిక్సింగ్ ఉంది కాబట్టి చాలా టేస్ట్గా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి.